అన్ని ప్రేమ కథల్లో లాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల.
దీపములేని ఇంటివలె, దీపములేని ఇంటివలె దీనుడనై పడియుంటి నేను. ఈ కూపము వంటి లోకమున, ఈ కూపము వంటి లోకమున కోరిక తీరెడు తెన్నులేక సంతాపమునందుచుంటి, సంతాపమునందుచుంటి రుణదాతల బాధ భరింపకుంటి. ఏ పాపపు రూపమో నిటుల, ఏ పాపపు రూపమో నిటుల పట్టి పలాచుచునుండె కోమలి.
భావ సాహిత్య పరిమళాలతో ఘుమఘుమలాడుతున్న ఈ పద్యాన్ని అనంతమైన విషాద స్వరంతో ఆలపించిన వారు శ్రీ పి బాలకోటారెడ్డి గారు.
దీని భావాన్ని చూస్తే కూడా అద్భుతంగా అనిపిస్తుంది. దీపం లేని ఇంటిలా ఈ చీకటి కూపం లాంటి నరకంలో పడున్న నాకు కోరిక తీరే మార్గం కనబడటం లేదు సఖీ. విపరీతమైన దుఃఖం కలుగుతోంది. మరో పక్క అప్పుల వాళ్ల బాధ భరించలేకుండా ఉన్నాను. ఏ పాపం చేశానో కానీ దాని ఫలితం ఇలా కాల్చుకు తింటున్నది కోమలి అంటున్నాడు ఈ అజ్ఞాత రచయిత. ప్రియురాలు సమీపంలో లేని సందర్భాన్ని చీకటి కొంపలాగా పోల్చటం చాలా గొప్ప పోలిక అని నా అభిప్రాయం. మంచి పద్యం కదా.